మాధవాపురం అనే గ్రామంలో అనసూయ, సుందరయ్య అనే దంపతులు, కార్తీక్ అనే కొడుకు, హారిక అనే కోడలు ఉన్నారు. అత్తకేమో రచయిత అవ్వాలనే పిచ్చి, కోడలుకేమో ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా ఈల వేసే అలవాటు. వీళ్ళిద్దరి మధ్య అడకత్తెరలో ఒక చెక్కలాగా నలిగిపోతున్న కార్తీక్ అనసూయ నవల రాస్తుండగా కార్తీక్ అక్కడికి వస్తాడు. ఏరా గస్తీ గుమస్తాలాగా చంకలో సర్టిఫికెట్ల బస్తాతో బస్తీ అంతా తిరిగి వస్తున్నావు, ఏరా ఉద్యోగం వచ్చిందా?
రాలేదమ్మా.
ఎవరైనా ఉద్యోగం రాకపోతే బాధపడతారు, నువ్వేంట్రా సంతోషపడతావు అక్కుపక్షి?
ఏం చేయను సావనా? నా కర్మకాలి ఉద్యోగం వచ్చి పట్నంలో కాపురం పెట్టాననుకో, నీ కోడలు నిమిషానికోసారి కయ్యమని ఈల కొట్టిందంటే ఇదేదో దొంగల ముఠా నాయకురాలు అనుకొని పోలీసులు పట్టుకొని జైల్లో తోస్తారు. మొన్న ఏం జరిగిందో తెలుసా?
తెలియదే.
విను. పట్నం తీసుకెళ్ళానా, అక్కడ రైలు ఎక్కబోతంటే స్టేషన్లో మామిడి తాండ్ర అమ్మేవాణ్ణి చూసి కయ్యమని ఒక విజిల్ విసిరింది. అది గార్డుగాడి విజిల్ అనుకొని రైలు వెళ్ళిపోయింది. చస్తున్నాననుకో దీంతో.
విధి వైపరీత్యం. మంచి మర్యాదగల మగువ, మానవసేవే మాధవసేవ అని మనసారా నమ్మిన మహా ఇల్లాలు, మర్రి చెట్టు మహాలక్ష్మి అమ్మగారి ముద్దుల మూడో మనవరాలు కదా అని మనువు చేసుకుంటే.
నీ ప్రాస ఆపు, చస్తున్నాను. నువ్వు రాయలేవు, రచయితవి కాలేవు. ఇంకా ఎందుకు ఈ ప్రాస ప్రయాస?
నోరు ముయ్యి. మొక్కుబడికి బుక్కులు ఎన్ని చదివినా బక్కచిక్కి కుక్క గొడుగులా, చెదలు కొట్టేసిన చిన్న చెక్క ముక్కలా, కుక్క పీకేసిన పిచ్చి మొక్కలా, బిక్కమొహం వేసుకుని కక్కుతూ మెక్కుతూ బొక్కుతూ చుక్కలు లెక్క పెడుతూ ఇక్కడే ఈ ఉక్కలో గుక్కపెట్టి ఏడుస్తూ ఈ చుక్కల చొక్కా డొక్కు వెదవలా గుళ్ళు చీక్కుంటూ నక్కపీనుగుల చిక్కడాలు అంటూ అరటి తొక్కలా ముంగిట్లో తుక్కులా చిక్కు జుట్టు వేసుకుని కోపం కక్కుతూ పెళ్ళాన్ని రక్కుతూ పెక్కు దిక్కుమాలిన పనులు చేస్తూ రెక్కలు తెగిన అక్కుపక్షిలా నక్కి నక్కి ఈ చెక్కబల్ల మీద పక్క చుట్టలా పడుకోకపోతే ఏ పక్కకో పక్కకు వెళ్ళి పిక్కబలం కొద్దీ తిరిగి నీ డొక్కా శుద్ధితో వాళ్ళని డక్కా ముక్కలు తినిపించి నీ లక్కు పరీక్షించుకొని ఒక చక్కటి ఉద్యోగం చిక్కించుకొని ఓ చక్కటి అడ్వాన్స్ చెక్కు చెక్కు చెదరకుండా పుచ్చుకొని రావచ్చు కదా తిక్క సన్నాసి. ఇందులో 56 కాలు ఉన్నాయి తెలుసా
తెలిసింది నీకు తిక్కని
అని విసుగ్గా లోపలికి వెళ్ళిపోతాడు. కార్తీక్ లోపలికి వెళ్ళగానే హారిక వేసే విజిల్ సౌండ్ వినిపిస్తుంది. కార్తీక్ పరిగెత్తుకుంటూ హారిక దగ్గరకు వెళ్ళి,
ఇదిగో ఇప్పుడు ఏమైంది, సైరన్ ఊదుతున్నావు?
మొన్న తాతగారు పోటీ మధ్యలో ఎందుకు వెళ్ళిపోయారో అర్థం కాలేదండి. తను చచ్చిపోతానని తెలిసి అక్కడ పోటీ ఆగుతుందేమోనని కావాలని దూరంగా వెళ్ళిపోయారని ఇప్పుడు అర్థమై దుఃఖం వచ్చి ఏడుపొచ్చిందండి.
నిజమేనే, మహానుభావుడు. చూడు, చచ్చిపోయిన వారి పట్ల మౌనం పాటించాలి తప్ప ఇలా ఏల వేసి చప్పట్లు కొట్టి గోల చేయకూడదు.
నాకు తెలియదండి.
నా కర్మే నా కర్మ. మన పెళ్లి చూపులప్పుడు సరిగ్గా నిన్ను ఇంట్లో నుంచి తీసుకువచ్చే ముందు లోపల నుంచి గయ్యమని ఏల వినిపించింది. అదిరిపడ్డాను. అదేదో దొడ్లో పాలేరు యాదవ ఏల వేశాడని చెప్పి మీ నాన్న సర్ది చెప్పాడు. మోసపోయాను.
రాబోతుండగా కిటికీలోంచి మిమ్మల్ని చూశాను అని హారిక విజిల్ వెయ్యబోతుంటే
ఆపమ్మా, సినిమాకి వెళ్దాం అన్నావుగా, టికెట్స్ తీసుకొచ్చాను, వెళ్దాం పదా
అని హారికను ఆపి సినిమాకు వెళ్తారు. సినిమాకు వెళ్లి తిరిగి వచ్చిన కార్తీక్ కుర్చీలో కూలబడతాడు. అక్కడే కూర్చుని కథ రాసుకుంటున్న అనసూయ కార్తీక్ని ఇలా అడుగుతుంది. జంటగా వెళ్ళి ఒంటిగా తగలబడ్డావు, ఏం కోడలు లేదేరా? కోడలేదిరా అంటే గోడలకేసి నీడలకేసి చూస్తావు ఏంట్రా ఓడల జుట్టు వెదవా, ఏం అమ్మేశావా?
నా కర్మ. సినిమాకి వెళ్ళామా, అందులో ఒక మంచి ఫైటింగ్ సీన్ వచ్చింది. హీరో రౌడీని బాతున్నాడు. అది చూసి నీ కోడలు గయ్యమని అమెరికాకు వినపడేలా ఈలకొట్టింది. దానితో ముందు సీట్లో ఉన్న ఆవిడకు గుండె జబ్బు వచ్చింది.
అనసూయ కళ్ళు తిరిగి తన ఎదుట ఉన్న టేబుల్ మీద పడిపోయింది.
అమ్మా అమ్మా, నీకు కూడా?
అని కార్తీక్ అంటుండగానే అనసూయ పైకి లేచి కూర్చుంటుంది.
నాకు అంతటి అదృష్టం కూడానా? ఈల విని ఆపరేటర్ అదిరిపడి సినిమా వేయటం ఆపేశాడు. అంతా మాకేసి చూస్తుంటే సిగ్గేసి నేను పారిపోయి వచ్చాను. అది మాత్రం మిగతా సినిమా కూడా చూపించమంటూ ఈల వేసి గోల చేస్తుంది అక్కడ.
అబ్బా, మనక ఈలగోల ఎలా ఈలన్నది మన కలలో ఇలలో మన వెంటలేని విద్యే.
దాని ఈలతోనే సస్తుంటే మధ్యలో నీ కవిత్వం గోల ఏంటమ్మా? నా తల వాచిపోతుంది.
ఇంతలో సినిమా నుండి తిరిగి వచ్చిన హారికను చూసి కార్తీక్,
ఆగో, ఏంటే ఏంటి ఇందాక అక్కడ నువ్వు చేసిన పని?
కోప్పడకండి, అక్కడంత శబ్దం వస్తుందని అనుకోలేదు. కార్తీక్ హారిక మీదకు చెయ్యి లేపి తమాయించుకుని,
నిన్ను ఈ జన్మలో బయటికి తీసుకెళ్తే నా చెవిలో ఏలేసి చంపేవే.
అంత మాట అనకండి, ఈల వేయడం నాకు మాత్రం ఇష్టమా? ఏం చేయనో చెప్పండి. ఎక్కువ బాధగా కలిగినప్పుడు వేళ్ళు వాటంతటవే దగ్గరవుతాయి, నోటి దగ్గరకు వెళ్ళిపోయి నోటి నుండి గాలి వస్తుంది, బయటకు శబ్దం వస్తుంది. ఇవన్నీ తెలియకుండానే జరిగిపోతాయండి.
నా వల్ల కాదే, ఏల వేసే పెళ్ళాన్ని నేను ఏలుకోలేను. ఇవాళో రేపో వకీల్ గారిని కలిసి నీకు విడాకులు ఇచ్చేస్తాను.
హారిక మళ్ళీ గట్టిగా ఈల వేస్తుంది. క్షమించండి, ఇది బాధతో వేసిన ఈల. ఓసినీ బాధ తగలయ్యా. అమ్మో అమ్మో, గుండిగ పడ్డ అప్పడంలాగా గుండె చితికిపోయింది కదమ్మా. ఒరేయ్ కొంకాక్షి, ఇక నుండి క్షమించమని మీ ఆవిణ్ణి అడక్కు. ఆ సంబరంలో మళ్ళీ ఈల కొట్టిందంటే ఈ గుండెకి ఆ ఈల జ్వాల అవుతుంది. స్వస్తి.
పో లోపలికి తగలబడు. అమ్మా అమ్మా, గుండె ఆడుతుందా?
అక్కడే ఉన్న హారిక బాధలో మళ్ళీ విజిల్ వెయ్యబోతుంటే కార్తీక్ అక్కడి నుండి గదిలోకి లాక్కెళ్తాడు. కార్తీక్, ఒరేయ్ కార్తీక్, ఇప్పుడే బుర్రలో ఒక మెరుపు మెరిసిందిరా. కొత్త ప్రాస కనిపెట్టాను. ఈసారి కాతో ఇస్తాను. ఏ కాకి కాకికా, కాకికి కోక, ఆ కాకిక కాకికి కాక, ఆ కాకిక కాకికి కోక, ఆ కాకిక కాకికి కాక, కోకిక కుక్కక. ఇందులో 24 కాలున్నాయి. ఎలా ఉంది
<laughs> అమ్మగారు, మీ ప్రాస మీ బొందలా ఉంది. మీ అత్తాకోడళ్ళ పిచ్చితో నాకు పిచ్చెక్కేలా ఉంది.
అని తల పట్టుకుని కూలబడ్డాడు కార్తీక్.